పూర్వకాలంలో ఎవరు గొప్పవారని? సృష్టికర్త బ్రహ్మనా లేదా పాలనకర్త విష్ణువా అని చర్చలు మొదలయ్యాయి. ఆ ప్రశ్న దేవతాలోకాల్లో దుమారం రేపింది. కొంతమంది బ్రహ్మ గొప్పవారు అని అన్నారు. మరికొందరు విష్ణువునే శ్రేష్ఠుడిగా భావించారు. చివరకు బ్రహ్మ విష్ణువుల మధ్య పెద్ద మాటల యుద్ధమే జరిగింది. సర్వసృష్టి జీవమిచ్చింది నేనే, అందుకే నేను పరముడు అని బ్రహ్మ అంటారు. సృష్టి తరువాత సంరక్షణ నేనిచ్చాను, గొప్పతనం నాది, స్థిరత్వం లేనిదానికి విలువ ఏముంటుందని విష్ణువు అంటారు. ఇద్దరి ధ్వనులు గర్జనలా వినిపించాయి. దేవతలు, ఋషులు, గంధర్వులు ఈ తగాదాని చూస్తూ నిరాశ చెందారు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం మధ్య నుండి ఒక అనంత జ్యోతి లింగ స్వరూపం ప్రత్యక్షమైంది. ఆ లింగ స్వరూపం నుంచి వచ్చిన మాటలు ఏమిటంటే, మీరిద్దరూ మీ శక్తి మీద గర్వపడుతున్నారా? అయితే ఈ లింగ స్వరూపము యొక్క మొదలు మరియు అంతాన్ని ఎవరు కనుగొంటారో వారే గొప్పవారు అని చెబుతారు. అప్పుడు బ్రహ్మ తన హంసవాహనము ఎక్కి ఆ జ్యోతికి ఆది మూలం కనిపెట్టడానికి పైకి ఎగురుతాడు. కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినప్పటికీ మొదలు కనుక్కోలేకపోతారు. మరోవైపు విష్ణువు వరాహ రూపానికి మారి భూమిని తవ్వుకుంటూ ఆ జ్యోతి అంతిమ బిందువు కనిపెట్టేందుకు ప్రయాణించాడు. పాతాళం దాటి, అగాధాలు దాటి, శూన్యమంతా దాటినా కనుక్కోలేకపోతారు. అది అంతంలేని శక్తి అని గ్రహించాడు. నిజాన్ని గ్రహించిన విష్ణువు అర్థం చేసుకొని, ఇది నాకు మించిన తత్వం, శివుని పరబ్రహ్మ స్వరూపం. విష్ణువు తిరిగి వచ్చి వినయంతో నేను ఓడిపోయాను అని ఒప్పుకుంటాడు. బ్రహ్మ మాత్రం కనబెట్టానని అసత్యం చెబుతాడు. శివుడు ఆ అసత్యాన్ని తెలుసుకొని బ్రహ్మకు భూమిపై పూజలు చెయ్యరని శాపమిస్తారు. అందుకే బ్రహ్మకు భూమిపై ఆరాధనన రాకపోవడానికి ఇదే కారణం. కాలం గడిచే కొద్దీ లోకాలలో ఒక సందేహం పుట్టింది. శివుడు నిజంగా ఎలా ఉంటాడు? ఆ శక్తికి రూపం లేదా? దేవతలు, ఋషులు, యోగులు అందరి మనస్సుల్లో ఒక్కటే ప్రశ్న, నిరాకారమైన శక్తిని ఎలా పూజించాలని. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, నేనే నిరాకార బ్రహ్మతత్వం, కాని మీ భక్తికి పూజారూపం కావాలి.
ఈ లింగమే నాది, ఈ రూపమే నా అనిర్వచనీయ శక్తికి సూచకం, నిరాకారంలో నుండి మీరు చేరే మార్గమిది అని చెబుతారు. అప్పటి నుండి లింగం శివుడి రూపంగా స్థిరపడింది. భూమిలోని దట్టమైన అడవిలో శిలాడముని శివుని అనుగ్రహం కోసం ఆహారం లేకుండా, నిద్ర లేకుండా, శ్వాస కూడా మందగిస్తూ వేల ఏళ్లపాటు ఒకే ధ్యేయంతో శివానుగ్రహం పొందాలని తపస్సు చేస్తూ ఉంటాడు. రోజులు మారిన, ఋతువులు మారిన శిలాడ యొక్క సంకల్పం మాత్రం మారలేదు. తనను తాను విశ్వానికి అర్పించాడు. అతని తపస్సుకి లోకాలే కంపించాయి, దేవతలుండే దిశలు కూడా ప్రకంపించాయి. అప్పుడు మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శిలాడముని కళ్లల్లో ఆనందతీరం ఉప్పొంగింది. శిరస్సును నేలపై వంచి నమస్కరిస్తాడు శివుడు చిరునవ్వుతో. నీ భక్తి అనిర్వచనీయం, నీ తపస్సు దేవతలకే ఆశ్చర్యం. నీ వంశంలో ఒక శాశ్వత శివసేవకుడు జన్మిస్తాడని ఆశీర్వదిస్తారు. అతను మరెవరో కాదు, శివుని ఆజ్ఞలకు కట్టుబడి కాల అస్త్రాలను తీసుకుంటూ క్షేత్రపాలకుడిగా నిలిచిన మహనీయుడు నందీశ్వరుడు. దీనికన్నా ముందు ఒక విషయం జరిగింది. అదేమిటంటే, ఇంద్రుడు వృత్రాసురునితో ఒక పెద్ద యుద్ధం చేశాడు. అందులో అతను గెలిచాడు. ఆ విజయంతో దేవతలందరూ అతన్ని ప్రశంసించారు. ఆ ప్రశంసలు వింటూ వింటూ ఇంద్రుడికి అహంకారం వచ్చేసింది. నాకంటే శక్తివంతుడు ఎవడున్నాడు అనే భావన పెరిగింది. అలాంటప్పుడు ఒకరోజు ఇంద్రుడు శివలింగము నుండి వెలువడుతున్న మహాజ్వాలను చూశాడు. ఆ జ్వాల, ఆ శక్తి అతను ఎప్పుడూ చూడనిది. ఆ కాంతిని చూసిన వెంటనే ఇంద్రుడి అహంకారం ఒక క్షణంలో మంచులా కరిగిపోయింది. అతని గర్వం పూర్తిగా పోయింది. వెంటనే చేతులు జోడించి నమస్కరించి, అధికారం, గర్వం, అహంకారం పరమేశ్వరుడి ముందు శూన్యమే అని అంటాడు.